భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో మాట్లాడడం గురించి చెప్పుకుందాం. మాట్లాడడం నేర్చుకుందామండి. ఇదేంటయ్యా, మాట్లాడడం అందరికీ తెలుసు కదా, కానీ ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి నేర్చుకుందాం. ఎవరి దగ్గర నుండి? స్వయంగా శ్రీరామచంద్రుడి నుండి నేర్చుకుందాం. శ్రీరామచంద్రుడు అద్భుతంగా మాట్లాడేవాడు. వాల్మీకి రామాయణంలో రాముడు ఏ విధంగా మాట్లాడేవాడు, ఈ విషయాల గురించి వాల్మీకి మహర్షి అద్భుతంగా రచించాడు. శ్రీరామచంద్రుడు మృదుభాషి, హృదయానికి స్పర్శ చేసే విధంగా మాట్లాడేవాడు. కేవలం భక్తులకే కాదు, తన బంధువులకే కాదు, రాక్షసులకు కూడా అనిపించేది, అబ్బా చాలా చక్కగా మాట్లాడుతున్నాడు, ఇంకాస్త వింటే బాగుంటుంది. రాక్షసులు హృదయానికి కూడా స్పర్శ చేసే విధంగా మాట్లాడేవాడు శ్రీరామచంద్రుడు. మృదుభాషి, మితభాషి, ఎంత అవసరమో అంతే మాట్లాడేవాడు. మధురభాషి, చాలా ప్రియంగా మాట్లాడేవాడు, ప్రియం కలుగుతుంది. చూడండి, వాల్మీకి రామాయణంలో కైకేయి రెండు వరాలు కోరింది, మీకు తెలుసు. ఒకటి భరతుడికి పట్టాభిషేకం, రెండవది శ్రీరామచంద్రుడికి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం. ఈ విషయం చెప్పడానికి కైకేయి సుమిత్రుణ్ణి పిలిపిస్తుంది. నిజానికి దశరథ మహారాజు మూర్ఛితమై పడిపోయాడు ఈ రెండు వరాలు వినగానే. సుమిత్రుడు వస్తాడు. కైకేయి అంటుంది, ఇలా రాముడిని పిలవండి ఒకసారి, నేను రెండు వరాలు కోరాను, ఇంతకుముందే రెండు వరాలు ఇస్తానని చెప్పారు, ఆ రెండు వరాల్ని ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి ఇప్పుడు కోరాను. సుమిత్రుడు వెళ్ళి శ్రీరామచంద్రుడు పిలుస్తారు, ఇలాగా కైకేయి పిలుస్తుంది అని చెప్పి. శ్రీరామచంద్రుడు వచ్చి ప్రణామం చేస్తారు. దశరథ మహారాజు అక్కడ మూర్ఛితమై పడున్నాడు. కైకేయి అంటుంది, ఇలా రెండు వారాలు నాకు ఎప్పటి నుంచో ఇవ్వాలి, ఇప్పుడు సమయం వచ్చింది అడిగాను, మీ తండ్రి చెప్పలేకపోతున్నాడు కనుక నేను చెప్తున్నాను, పద్నాలుగు సంవత్సరాల వనవాసం నీకు, అలాగే భరతుడికి పట్టాభిషేకం. శ్రీరామచంద్రుడు చూడండి, ఏ వ్యక్తికైతే ఇక తెల్లవారితే అయోధ్యకి యువరాజు పట్టాభిషేకం జరుగుతుంది, ఆ వ్యక్తికి ఇక కొంతసేపు అయిన తర్వాత పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళిపోవాలి. రేపు తెల్లారితే పట్టాభిషేకం, కానీ ఇప్పుడే వనవాసం వెళ్ళాలి. మరి అటువంటి వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు కదా ఆయన, శ్రీరామచంద్రుడు కదా. అబ్బా, శ్రీరామచంద్రుడు అంటున్నాడు, స్వీకృతి మాతే. సరే అమ్మా, మంచిదైంది. ఎందుకంటే నిజానికి దండకారణ్యం ఎంత పెద్దది, అయోధ్య ఇంత చిన్నది. ఇంత చిన్నదానికి భరతుడు రాజవుతాడు, అంత పెద్ద దండకారణ్యానికి నేను రాజునైతాను. చాలా ఉత్తమం, మంచిది. ఇక ప్రజల్ని కూడా భరతుడు బాగా చూసుకుంటాడు. సరే అని వెంటనే స్వీకృతం చేశాడు. శ్రీరామచంద్రుడు మనసేమి, ఆయన ముఖ కవలికలేమి మారలేదు. పట్టాభిషేకానికి ఏ విధంగా ఇక రేపొద్దునే పట్టాభిషేకం అని విన్నప్పుడు ఆయన ముఖ కవలికలు ఏ విధంగా ఉన్నాయో, పద్నాలుగు సంవత్సరాల వనవాసానికి వెళ్ళాలి అన్నప్పుడు కూడా ఆ విధంగానే ఉంటాయి. శ్రీరామచంద్రుడు చూడండి ఎలా మాట్లాడుతున్నాడు. సరే అమ్మా, తప్పకుండా వెళ్తాను, వనవాసం చేస్తాను తప్పకుండా, పద్నాలుగు సంవత్సరాలు. నా తమ్ముడే కదా భరతుడు, ఓ చాలా చక్కగా పరిపాలిస్తాడు. మరి ఇందులో ఓ స్వీకరించకుండా ఉండవలసిన మాటలే లేవు కదా. సరేనమ్మా అని స్వీకరించి ప్రణామం చేసి వెళ్ళిపోయారు శ్రీరామచంద్రుడు. నా తండ్రి ఎప్పుడో రెండు వరాలు ఇచ్చాడు, మరి తండ్రి మాట నిలబెట్టడానికి, నా తండ్రి సత్యవాది, రఘుకులంలో ప్రతివారు కూడా సత్యవాదే. మరి నా తండ్రి నా మీద ప్రేమతోటి అబద్ధం అబద్ధం ఆడటం నాకు ఇష్టం లేదు అని చెప్పి శ్రీరామచంద్రుడు వెంటనే బయలుదేరడానికి సిద్ధపడ్డాడు. ఇదొకటి. ఎప్పుడైతే శూర్పణఖ వస్తుంది, ఆకాశచారిణి శ్రీరామచంద్రుడి యొక్క సౌందర్యం చూసి మోహితమైపోతుంది. వచ్చి వెంటనే పెళ్లి ప్రస్తావన పెడుతుంది. శ్రీరామచంద్రుడు చూడండి, సరే నిజానికి నాకు వివాహం అయిపోయింది, నా భార్య ఇక్కడే ఉంది, కనుక నా తమ్ముడు లక్ష్మణుడు నాకంటే అందంగా ఉంటాడు, ఆయన్ని వివాహం చేసుకో అని అంటూ చూడండి, రాక్షసి వచ్చింది కానీ ఆవిడతో కూడా చాలా అద్భుతంగా మాట్లాడుతున్నాడు. సరే, లక్ష్మణుడు చెవులు ముక్కులు కోసి పంపించేస్తాడు. ఇప్పుడు వెళ్ళి రావణుడు రావణుడితో అంటుంది, ఇలా నీకోసం ఒక రాజకుమార్తెను చూశాను, కానీ ఆవిడ తీసుకొస్తుంటే ఒక ఇద్దరు రాజకుమారులు రక్షిస్తున్నారు, వారిద్దరు నాకు చెవులు ముక్కలు కోసి పంపించాడు, నీకోసం ఒక అందగత్తిని తీసుకురావడానికి ప్రయత్నించాను అని అంటూ అబద్ధం చెప్తుంది. రావణుడు వెంటనే ఖరుడు, దూషణుడు, త్రిశరుడు అనే ముగ్గురు సైన్యాధిపతుల్ని పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని పంపిస్తాడు దండకారణ్యంలో.
ఎప్పుడైతే కరుడు కరుడు దూషణుడు త్రిశరుడు వస్తారో శ్రీరామచంద్రుడిని చూసి ఆయన సౌందర్యం చూసి ఆశ్చర్యపోతారు. ఇంత కోమలమైన ఈ రాజకుమారుడితో మేము యుద్ధం చేయడానికి వచ్చాము, ఒక ముహూర్త కాలంలోనే అందరినీ సంహరించేస్తాడు శ్రీరామచంద్రుడు. చూడండి, ఎప్పుడైతే శ్రీరామచంద్రుడికి రావణుడికి యుద్ధం జరుగుతుంది, రావణుడు ఇంత పెద్ద రథం మీద, బంగారు రథం మీద, ఆకాశానికి అంటే ఇంత పెద్ద రథం మీద నిలబడి ఉన్నాడు యుద్ధం చేయడానికి. శ్రీరామచంద్రుడు కింద, ఆయనకి రథం లేదు. హనుమంతుడు వచ్చాడు. స్వామి, నేనే మీ యొక్క రథాన్ని అంటూ హనుమంతుడు వచ్చి తన యొక్క విరాట్ రూపం తీసుకున్నాడు. తీసుకోగానే రావణుడు రథము చిన్నదైపోయింది. శ్రీరామచంద్రుడు హనుమంతుడి యొక్క భుజాల మీద నిలబడి యుద్ధం చేస్తున్నాడు. రావణుడు చూశాడు, అరే ఈ వానరుడే మొత్తం లంకనే తగలబెట్టేశాడు, ఈ వానరుడే ఈ వానరుడే ముఖ్య కారణం నాకు, ముందు వీడికి బాణం వేసేస్తాను అని చెప్పి బాణంతో హనుమంతుడి యొక్క నుదుటి మీద బాణం వేసేసాడు. రక్తం కారుతుంది. అప్పటి వరకు యుద్ధం చేస్తున్న శ్రీరామచంద్రుడికి భయంకరమైన కోపం వచ్చేసింది. కేవలం వాల్మీకి రామాయణంలో చెప్పబడింది, కేవలం ఒక ముహూర్తంలోనే, ఒక ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషాలు, రెండు గడియలు కలిసి ఒక ముహూర్తం, ఇరవై నాలుగు నిమిషాలు అంటే ఒక గడి, రెండు గడియలు అంటే నలభై ఎనిమిది నిమిషాలు అంటే ఒక ముహూర్తం. ఒక ముహూర్త కాలంలోనే శ్రీరామచంద్రుడు బాణాల వర్షం కురిపించాడు. దశగ్రీవుడు మరి అన్నీ కోల్పోయాడు, తన ఆయుధాలని, తన రథాన్ని, తన సారథిని అన్నిటినీ కోల్పోయాడు. ఇక ఉత్త చేతులతోటి నిలబడున్నాడు రావణుడు. మరి శ్రీరామచంద్రుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు చూడండి. మనము మాట్లాడడం మాట్లాడడం శ్రీరామచంద్రుడి నుండే నేర్చుకోవాలి. ఓ దశగ్రీవ, ఓ దశానన, సరే ఇప్పుడు అలసిపోయావు, రేపొద్దున నువ్వు విశ్రాంతి తీసుకొని రావచ్చు, నువ్వు అలసిపోయావయ్యా, మరి కావలసిన ఔషధాలను సేవించి రాత్రికి విశ్రాంతి తీసుకొని రేపు ఉదయం రావచ్చు నువ్వు అని అంటారు. చూడండి, ఎవరి భార్యనైతే అపహరించాడు దుష్టుడు, ఎదురుగా ఉన్నాడు.
ఇక కావాలనుకుంటే ఇప్పుడే చంపేయచ్చు ఆ వ్యక్తిని. కానీ శ్రీరామచంద్రుడు అంటున్నాడు, అయా దశగ్రీవ, కాస్త ఔషధాలను సేవించి విశ్రామం తీసుకొని రేపు ఉదయం రండి అని అంటున్నారు. రావణుడు కనిపించింది, అబ్బా మారీచుడు ఎంతో నచ్చ చెప్పాడు, విభీషణుడు నచ్చ చెప్పాడు, ఎంతోమంది నాకు నచ్చ చెప్పారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం నేను స్వయంగా వింటున్నాను ఈయన మాటలు. అబ్బా ఎంత బాగా చెప్తున్నారు. నిజానికి ఆయన భార్యని నేను అపహరించాను, కానీ ఎంత మధురంగా మాట్లాడుతున్నాడు. అయ్యో, ఇటువంటి శ్రీరామచంద్రుడి యొక్క భార్యని నేను అపహరించానా ఏంటి? అయ్యో ఎంత తప్పు చేసేసాను, నా సర్వాన్ని కోల్పోయాను. మరి ఇప్పుడు ఈయన శరణు పొందితే లోకులు ఏమంటారు? ఇక ప్రాణ ప్రాణాపాయ సమయంలో రావణుడు వెళ్ళి శ్రీరామచంద్రుడు శరణు పొందాడు అని అనుకుంటారు. అయ్యో ఎంత తప్పు చేశాను, ఇంత మృదుభాషి మధుర భాషి మితభాషి అయిన శ్రీరామచంద్రుడితో నేను విరోధం పెట్టుకున్నాను, ఇతని చేతిలోనే నేను చనిపోతాను. రావణుడు తెలిసిపోయింది, విషయం అర్థమైపోయింది. కనుక నిజంగా మాట్లాడడం నేర్చుకోవాలంటే శ్రీరామచంద్రుడి నుండి నేర్చుకుందాం. చాలా అద్భుతంగా మాట్లాడతాడు, మధురంగా మాట్లాడతాడు, మిత భాష, ఎంత అవసరమో అంతే మాట్లాడతాడు. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.